Hi hello welcome to Ayesha Telugu channel. ఈరోజు నేను బయలుదేరాను నెల్లూరులో రొట్టెల పండగకి. ప్రతి సంవత్సరం మిస్ కాకుండా వెళ్తాను. ఈ సంవత్సరం కూడా మిస్ కాకుండా వచ్చేసాను. సో నా చిన్నప్పటి నుంచి అయితే ఈ రొట్టెల పండగకి నేను ప్రజెంట్ అవుతూనే ఉంటాను. ఎందుకంటే ఇక్కడ షాపింగ్ అంటే నాకు చాలా ఇష్టం. ఎన్ని షాప్స్ ఉన్నాయో చూశారు కదా, ఇంకా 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 పెడతారనమాట. సో నేను ఈ ఈ షాప్స్ విజిట్ చేయడానికి, ఇక్కడ అన్ని కొనుక్కోవడానికి ఇక్కడికి ప్రతి సంవత్సరం వస్తానన్నమాట. నాకు చాలా ఇష్టం. అంతేకాదు ఈ రొట్టెల పండగ ప్రతి ప్రతి సంవత్సరం మొహరం నెలలో అయితే చేస్తారనమాట. మనకు తెలుసు ఇక్కడ వేరే వేరే స్టేట్స్ నుంచి చాలామంది జనాభా వస్తారు, లక్షల్లో వస్తారు. పదిహేడు నుంచి ఇరవై ఒకటి వరకు ఈ రొట్టెల పండుగ జరగనుందనమాట. సో అలానే ప్రతి సంవత్సరం చాలా గ్రాండ్గా ఏర్పాట్లు అయితే చేస్తారు. నాకు చాలా ఇష్టమైన పండగ అనమాట ఇది. సో రొట్టెల పండుగ గురించి కొంచెం ఇన్ఫర్మేషన్ అయితే చెప్పాలి అనుకుంటున్నాను. సో ఈ వీడియో మొత్తం చూడండి, మీకు ఈ వీడియో ఖచ్చితంగా నచ్చుతుంది. పంతొమ్మిది వందల ముప్పైలో ఈ రొట్టెల పండుగ అయితే స్టార్ట్ అయింది. సో ఆర్కాటు నవాబుల కాలంలో నెల్లూరు చెరువు వద్ద రజకులు బట్టలు ఉతుకుతూ ఉండేవారు. సో ఈ సందర్భంలో రజకుల భార్యాభర్తలు చెరువులో బట్టలు ఉతుకుతుండగా పొద్దుపోవడంతో అక్కడే నిద్రపోతారు. సో రజకుని భార్య భార్యకు అక్కడ సమాధులైన బారాషాహిదులు కలలోకి వచ్చి ఆర్కాటు నవాబు భార్య అనారోగ్యంతో బాధపడుతుందని, బ సమాధుల పక్కన ఉన్న మట్టిని తీసుకొని వెళ్ళి ఆమె నుదుటిపైన రాస్తే కోలుకుంటుందని చెప్పారనమాట. ఉదయాన్నే ఇంకా భార్యాభర్తలు గ్రామంలోకి వెళ్తుండగా ఆర్కాటు నవాబు భార్య అనారోగ్యంతో బాధపడుతుందని ఆమెకి సరైన వైద్యం చేసిన వారికి విలువైన బహుమతిని అందజేస్తామని దండోరా వేయిస్తున్నారనమాట. సో ఈ విషయాన్ని తెలుసుకున్న రజకుడు తన భార్యకు కలలోకి వచ్చిన విషయాన్ని నవాబు ఆస్థానంలో ఉన్న వారికి వివరిస్తారనమాట. సో దీంతో రాజు తన అనుచరులను నెల్లూరు చెరువు వద్దకు పంపి అక్కడి మట్టిని తెప్పించుకొని రాజు భార్య నుదుటిపైన పూస్తారు. వెంటనే ఆమె ఆరోగ్యం కుదుట పడుతుందన్నమాట. దీంతో ఆ రాజుకు పట్టలేనంత సంతోషంతో తన భార్యతో కలిసి నెల్లూరు చెరువు సమీపంలో సమాధుల వద్దకు వచ్చి బారాషాహిదులకు ప్రార్థనలు చేసి తమ వెంట తెచ్చుకున్న రొట్టెల్లో కొన్నిటిని అక్కడి వారికి పంచుతారనమాట. అలా అప్పటి నుంచి ఈ ఈ ఈ రోజు వరకు కూడా ఆ ఆనవాయితీ ప్రకారం రొట్టెల మార్పు జరుగుతూ ఉందన్నమాట. కోరికలు తీరిన వారు రొట్టెలను తీసుకొని దర్గా వద్ద చెరువులో తడిపి మరొకరికి ఇవ్వడం, కోరికలు కోరుకున్న వారు వాటిని తీసుకోవడం అప్పటి నుంచి ఆచారంగా వస్తుందన్నమాట. ఇలా ఈ విధంగా రొట్టెల మార్పు చేసుకోవడం అది రొట్టెల పండగగా మారిందనమాట. అప్పట్లో ఈ పండగ మొహరం నెలలో ఒక్కరోజు మాత్రమే జరుపుకునేవారు. కాలం గడిచే కొద్దీ భక్తుల తాకిడి ఎక్కువ అవడం వల్ల కులమతాలకు అతీతంగా అందరూ పాల్గొనడంతో ఈ పండగను నాలుగు రోజులుగా జరుపుకుంటున్నారన్నమాట. నెల్లూరు చెరువు బారాషాహిద్ దర్గా వద్ద వివిధ కోరికలు కోరుతూ నెరవేరిన కోరికలు కోసం మొక్కులు తీర్చుకుంటూ అలాగే రొట్టెలు ఇచ్చిపుచ్చుకుంటూ జరుపుకునే ఈ పండగే రొట్టెల పండగ. సో ఈ రొట్టెల పండగలో మనకి తెలుసు మహిళలు ఎక్కువ శాతం పాల్గొంటారు. మూడు రోజుల పాటు జరిగే ఈ రొట్టెల పండగలలో దేశ నలుమూలల నుంచి వేలాది మంది, ఇప్పుడు లక్షలాది మంది పాల్గొంటున్నారనమాట. సో ఆర్కాటు నవాబు కోరిక నెరవేరడంతో మరోసటి ఏడాది దర్గాకు వచ్చి కృతజ్ఞత తెలియజేస్తూ స్వర్ణాల చెరువులో రొట్టె విడిచినట్లు ఒక కథనం కూడా ఉంది. సో ఇది రొట్టెల పండగ గురించి. ఇక్కడ చూస్తే మనం విద్యా రొట్టె, ఆరోగ్యం రొట్టె, సంతాన రొట్టె, అలాగే పెళ్లి రొట్టె, సౌభాగ్య రొట్టె చాలా డిమాండ్ ఉంటాయి. రిమైనింగ్ కూడా చాలా రొట్టెలు ఉంటాయి అన్నమాట. ఇంకా మనం చూసుకోవచ్చు, ఇప్పటికే వేరే స్టేట్స్ నుంచి వచ్చిన వాళ్ళు చాలామంది ఇప్పటికే చేరుకున్నారు. వాళ్ళంతా ఏఎస్పేట, కస్మూర్ దర్గాలను కూడా విజిట్ చేస్తారనమాట. సో మనం బారాషాహిద్ దర్గా గురించి కూడా కొంచెం తెలుసుకుందాం. ఇప్పుడైతే మనం బారాషాహిద్ దర్గా గురించి కూడా తెలుసుకుందాం. సో దాదాపు పన్నెండు వందల సంవత్సరాల క్రితం అంటే ఐదు వందల యాభై ఒకటవ శతాబ్దంలో ఇస్లాం మత ప్రచారం కోసం సౌదీ నుంచి అంటే మక్కా షరీఫ్ నుంచి పన్నెండు మంది తారక్మాన్లు అనబడే వీరులు సంచరిస్తూ భారతదేశానికైతే వస్తారనమాట. సో ఆ సమయంలో కర్ణాటకలో హైదర్ అలీ పరిపాలన, నెల్లూరులో నవాబుల పరిపాలన అయితే ఉండేది. వారు దేశంలో పర్యటిస్తున్నప్పుడు నెల్లూరు జిల్లా కొడవలూరు మండలం గండవరం చెరువు వద్ద వారికి ఇస్లామేతరులకి మధ్య ఒక యుద్ధం అయితే జరుగుతుందన్నమాట. సో ఈ ఈ యుద్ధంలో తారక్మాన్లు అనే బడే పన్నెండు మంది వీరులు ప్రాణత్యాగం చేస్తారనమాట. అలా ప్రాణత్యాగం చేసిన వారిలో పన్నెండు మంది అంటే బారాషాహిదులు అనమాట మొండాలు తెగిపడతాయి అన్నమాట.
మొం ఆ మొండాలను వాళ్ళు వాహనాలుగా ఉపయోగించే గుర్రాలు తీసుకుని వచ్చి నెల్లూరులోని దర్గామిట్ట నెల్లూరు చెరువు వద్ద పడేస్తాయి అన్నమాట. ఆ మొండాలు భూమిలో కలిసి అక్కడే వారు సమాధులవుతారు. సో భక్తులు ఆ ప్రదేశంలోనే వారికి సమాధులు వరుసగా నిర్మించి ఆరాధించడం అయితే మొదలు పెడతారు. ప్రతి సంవత్సరం ఇక్కడ మొహరం నెలలో జరిగే గంధ మహోత్సవానికి దేశ నలుమూల నుంచి లక్షలాది భక్తులు ఇక్కడికి హాజరవుతారనమాట. సో ఇది విషయం రొట్టెల పండుగ గురించి, అలాగే బారాషాహిద్ల గురించి. మేమైతే ఎలా చేస్తాం తెలుసా, ఎర్లీ మార్నింగ్ లేస్తాము, తలస్నానాలు చేసేసిన వెంటనే ఇంకా రొట్టెల పండుగ పని అయితే స్టార్ట్ చేస్తాము. రొట్టెలు వండి, అలాగే ఆకుకూర కొంచెం వండి, బెల్లం కూడా కొంచెం తీసుకుంటాము. రొట్టెని బట్టి బెల్లం వేయాలా ఆకుకూర వేయాలా అనేది తెలుసుకుంటాము. సౌభాగ్య రొట్టె అయితే ఖచ్చితంగా మేమైతే బెల్లం అయితే వేయము, ఆకుకూర వేసి తీసుకొని వచ్చి ఇక్కడ పంచుతామన్నమాట. సో ప్రతి సంవత్సరం పడతా ఉంటాము, వదులుతూ ఉంటాము రొట్టెలు అయితే. సో మాకైతే చాలా ఇష్టం ఈ పండగ అయితే. మార్నింగే మేము ఏం చేస్తాం తెలుసా, కొంచెం అన్నం కూడా పెట్టుకొనేసి ఇక్కడికే వచ్చి ఇక్కడే కూర్చొని తినడానికి కూడా గార్డెన్ ఉంది మనకి పక్కనే, ఒక పార్క్లా ఉంటుంది. సో అక్కడికి వెళ్ళేసి ఇంకా మేము అక్కడే తినే తినేస్తామన్నమాట. ఫస్ట్ రొట్టెలు వదిలేసిన తర్వాత అప్పుడు ఇంకా గార్డెన్లోకి వెళ్ళి ఇంకా తినేసిన తర్వాత మళ్ళీ షాపింగ్ అనేది స్టార్ట్ చేస్తామన్నమాట. చిన్నప్పటి నుంచి అయితే మేమైతే ఇలానే చేస్తాము. మేము ఒక్కరుగా అలా వెళ్ళమన్నమాట, వెళ్తే ఫ్యామిలీ ఫ్యామిలీ వెళ్తాము, అందరం కలిసి వెళ్తాము. చాలా సందడిగా అనిపిస్తుంది కదా, అందుకోసం అని చెప్పి మనకి బారాషాహిద్ దర్గా పక్కనే ఈ విధంగా ఉంటుందన్నమాట. బారాషాహిద్ దర్గా పక్కనే మనకి సయ్యద్ అహ్మద్ బాబా దర్గా కూడా బాగుంటుందన్నమాట. రెడ్ కలర్లో ఉంటుంది దర్గా లోపల మొత్తం, చాలా బాగుంటుంది. తప్పకుండా విజిట్ చేయడం మర్చిపోవద్దు. అలాగే నా నా ఈ informative video మీకు నచ్చినట్లయితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. నా నెక్స్ట్ వీడియో చాలా బాగుంటుందన్నమాట. నేను రొట్టెల్ని వదలడం, అలాగే షాపింగ్ చేశాను ఇక్కడ అనేది నా నెక్స్ట్ వీడియో అయితే ఉండబోతుంది, తప్పకుండా చూడండి. సో దర్గా బయట అయితే ఈ విధంగా ఉంటుంది, దర్గా లోపల కూడా చూపిస్తాను, చాలా బాగుంటుందన్నమాట దర్గా లోపల. So thanks for watching.